Hi bro.
Hi hi అన్న.
అదే ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా,
అవునా, 75 డేస్లో ఎలక్షన్ రాబోతున్నాయి.
సో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
tdp జనసేన tdp పొత్తులో ఉంది కాబట్టి tdp వస్తాను అనుకుంటున్నాం అన్న.
ఎందువల్లండి? ఎందుకు ycp వద్దు అనుకుంటున్నారు?
అంటే సంక్షేమ పథకాలు దాదాపు చాలా వరకు ఆపేశారన్న.
కానీ jagan గారు సంక్షేమ పథకాలు బాగా ఇచ్చాము అన్నారు కదా.
అవునవును, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే పథకాలు 10 పథకాల్లోన 2-3 పథకాలు అందాయన్న ప్రజలకి. ప్రజల వరకు ఏ పథకాలు అందలేదు.
ఓకే, కానీ jagan గారికి, chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
ఒకసారి అర్థం కాలేదు.
pawan kalyan గారికి, jagan గారికి, chandrababu నాయుడు గారికి ముగ్గురికి మధ్య తేడా ఏంటంటారు?
ముగ్గురు మధ్య తేడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దోచుకునేవారు.
ఓకే,
మన chandrababu నాయుడు వచ్చేసి తెలివైన మనిషి, ఒక మంచి మనిషి. ఈ pawan kalyan మన జన సైనికులు ఏందో ప్రజల దగ్గరికి వెళ్ళి అందజేసే మనిషి అన్న.
అలాగే 2019లో tdp కి 23 సీట్లు వచ్చాయి కదా, ఈసారి జనసేన tdp పొత్తుతో ఎన్ని సీట్లు కొట్టబోతుంది?
అవునన్న, జనసేన tdp కి పక్క 140 సీట్లు వస్తాను, మేము ప్రజలు పక్కా గెలిపిస్తామన్న ఏపీ వాళ్ళు.
అలాగే jagan గారి ఆంధ్ర అభివృద్ధి ఎలా ఉందండి ఈ 4.5 ఏళ్ళ పరిపాలన?
ఈ 4.5 పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏం మాత్రం అసభ్యకరంగా ఉందని మేము ప్రజలు తెలియజేస్తున్నాం అన్న.
అలాగే రోడ్ల వ్యవస్థ కానీ.
రోడ్ల వ్యవస్థ చెత్త, స్ట్రీట్ లైట్లు లేవు, ఏమీ లేవు. ఒకటి వాలంటీర్లు పెట్టడం దండగా, ఆ స్పందన కార్యక్రమం పెట్టడం దండగా. ఈ కార్యక్రమాలు వాళ్ళు ఏ మాత్రం స్పందించడం లేదు. 108 వాళ్ళు కూడా సరిగా మనకి ప్రజల దగ్గరికి కూడా వాళ్ళు రావట్లేదు అన్న. చాలా దారుణంగా. chandrababu నాయుడు ఉన్నప్పుడు ఏంటంటే ప్రతిదీ ఏదానికైనా స్పందించేవాళ్ళు, ఇప్పుడు అసలు దేనికి స్పందించడం లేదు.
సో వన్ వర్డ్లో నెక్స్ట్ ఏపీకి సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం పక్క మన tdp chandrababu నాయుడు గారు.